అందరికీ నమస్కారం. నేను మీ వెజిటేరియన్ ఫుడ్ కోర్ట్ అమ్మాయి జగదాంబ. సమ్మర్లో ఒకటైన బియ్యం పిండితో చేసే వడియాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రేషన్ బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి వాటిని ఎండలో ఆరబెట్టుకోవాలి. బియ్యం మొత్తం కూడా మనకి ఎండలో ఎండిపోవాలి. ఇలా పట్టుకుని చూస్తే బియ్యం అనేది విరుగుతాయి. ఈ బియ్యాన్ని తీసుకుని వెళ్ళి పిండి మర దగ్గర సన్నని రవ్వలా ఆడించుకోవాలి. పావు కేజీ సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగి ఒక అరగంట నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి అల్లాన్ని కడిగి మిక్సీలో వేసుకుని మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి. ఈ బియ్యం పిండి వడియాలకి వన్ is to eight రేషియోలో తీసుకుంటాము. ఒక లోటా రవ్వ ఎనిమిది లోటాల నీళ్ళను తీసుకుంటాం. ఒక లోటా నీళ్ళతో పిండిని కలుపుకుంటాం. పొయ్యి వెలిగించి ఈ బిందెని పొయ్యి మీద పెట్టి నీళ్ళు అనేవి మనకి మరగాలి. నీళ్లు మరిగిన తర్వాత దీనిలోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఆ వాటర్లో మనకి సగ్గుబియ్యం అనేవి ఉడకాలి. ఒక పెద్ద గిన్నెని తీసుకుని ముందుగా మనం కొలిచిపెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. రవ్వ కొలుచుకున్న లోటాతో ఒక లోటా నీళ్లను వేసుకుని ఎక్కడా కూడా ఉండలేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మరుగుతున్న సగ్గుబియ్యం వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండి మిశ్రమాన్ని యాడ్ చేసినప్పుడు ఎక్కడా కూడా మనం ఉండలేకుండా కలుపుకోవాలి. దీనిలోకి జీలకర్ర, తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్కి మనకి ఈ రవ్వ అనేది ఉడుకుతుంది. ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు బిందెని దించుకోవాలి. వేరొక క్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వడియాలను వేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో ఈ వడియాలను పెట్టుకోవాలి. ఒక రోజు మొత్తం ఎండలోనే ఎండనివ్వాలి. మరుసటి రోజు ఇలా ఎండిన ఈ వడియాల మీద బ్యాక్ సైడ్ నుంచి వాటర్ను వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత వెనక వైపుకు తిప్పుకుని వడియాలని నెమ్మదిగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న వడియాలను ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా టూ డేస్ ఎండలో పెట్టుకుంటే మనకి సంవత్సరం మొత్తం కూడా నిల్వ ఉంటాయి. చాలా బాగా వచ్చాయి కదా వడియాలు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో చెప్పండి. ఇలా ఎండిన వడియాలను వేయించుకుందాము. స్టవ్ వెలిగించుకుని ఒక దాక పెట్టి నూనె వేడైన తర్వాత ఈ వడియాలను వేసుకుని వేయించుకోవాలి. వేగిన వడియాన్ని తీసుకుని ఇలా బ్రేక్ చేస్తే సౌండ్ చూడండి, భలే వస్తుంది కదా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.